Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఇండియాలో క్రైస్తవులపైన జరుగుతున్న ప్రతి సమస్యలు నేను మీకు రెగ్యులర్గా నా DEITV ఛానల్ ద్వారా మీకు చూపెడుతున్నాను. అయితే ఈ మధ్యలో Chattisgarh అనే ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేసినానండి. ఇంతకుముందు Chattisgarh ఫైల్స్ అని ఒక ప్లేలిస్ట్లో మీకు కనిపిస్తూ ఉంటుంది, స్క్రీన్లో మీరు చూడొచ్చు. ఇది కాకుండా Chattisgarh క్రిస్టియన్స్ అనే కొత్త ప్లేలిస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాలలో నుండి క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు, వాళ్ళను ఏ విధంగా వెలివేశారో అనేది నేను ఎపిసోడ్ వైజ్ మీకు చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీకు కావాలి అని అంటే మీకు DEITV ఛానల్లో మాత్రమే కనిపిస్తుందండి. క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు, వాళ్ళను ఏ విధంగా సమాజం నుంచి దూరం పరుస్తున్నారో మీకు కంటిన్యూగా ఈ వీడియోస్ ద్వారా చూపెట్టబోతున్నాను. క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా ఎప్పుడు ఏ విధంగా జరిగినాయో ఇదంతా నేను మీకు ఈ సిరీస్ ద్వారా చూపెడుతున్నాను. సో ఈ సిరీస్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, అదేవిధంగా ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేను నమ్ముతున్నాను. So let's start the video. Screen పైన కనిపిస్తున్న వీళ్ళు యేసుక్రీస్తును అంగీకరించుకున్నారు. కానీ ఆయన అంగీకరించిన రెండో రోజే ఇంట్లో నుండి అతనికి వెళ్ళకొట్టేశారు. వెళ్ళకొట్టేసిన తర్వాత అతను అడవిలో రాత్రులు గడపడం, చిన్న కుటుంబంతో కలిసి తన సొంత ఇంట్లో కూడా పోనీయకుండా వాళ్ళను ఊరు నుండి బహిష్కరణ చేశారు. ఆ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు అందరు కలిసి పంచాయతీ పెట్టి, అది కూడా ఎమర్జెన్సీ పంచాయతీ పెట్టి వాళ్ళందరినీ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకొట్టేశారు. కారణం ఏంటిది తెలుసా? యేసుక్రీస్తుని అంగీకరించినందుకు. వాళ్ళు క్రీస్తుని అంగీకరించినందుకు చిన్న పిల్లలను కూడా చూడకుండా ఆ కుటుంబం ఎలా అడవిలో ఉన్నారో మీరే చూడండి. వాళ్ళ వస్తువు కూడా వాళ్ళని తీసుకోపోనీయకుండా, కనీసం అన్నం కూడా తిననీయకుండా వాళ్ళను వెళ్ళకొట్టేశారు. తర్వాత మూడు రోజులు అక్కడ ఉన్న తర్వాత వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమన్నారో మీరే వినండి.
संडे को सात बजे मतलब रात को हम लोग को निकाला गया है। अभी जंगल अंगल में रह रहे हैं, कहाँ रहेंगे? घर द्वार तो हम लोग का बंद कर दिया। खाना वाना जो बना के था वो भी तो हम लोग को खाने नहीं दिया। हम मेरा परिवार को बोल रहे हैं कि निकाल दीजिए खाना वाना, तो वो भी नहीं निकाल दिया। खाना भी मतलब कि कहीं से ले जा रहे हैं मतलब कि हम और खिला दे रहे हैं बच्चे सबको, भूखा तो नहीं रहेंगे।
Chattisgarh అనే ఈ సిరీస్లో ధన్బాద్ అనే ఒక గ్రామం, ఇక్కడ చాలామంది యేసుక్రీస్తును అంగీకరించారు. ధన్బాద్లో ఒక చిన్న పల్లె, ఆ చిన్న పల్లెటూరులో ఒక ఫ్యామిలీ యేసుక్రీస్తుని నమ్ముకున్నారు. నమ్ముకున్న ఇమీడియట్గా ఆ ఊర్లో ఒక పంచాయతీ అనేది జరిగింది. ఇక్కడ ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముకున్నారో వాళ్ళ ఇంట్లో నుండే వాళ్ళను వెలకొట్టేశారంట. ఆ కుటుంబాన్ని వెలకొట్టేస్తే Chattisgarh లో ఉన్న చలి, ఆ చలిలో రాత్రంతా ఊరు బయట అడవిలో నివసించడం జరిగింది వాళ్ళకు. వాళ్ళు పాపం ఎలా అడవిలో ఉన్నారో రాత్రంతా, చిన్న పిల్లలు, మనసులో బాధ కూడా లేదండి వెలివేసిన వాళ్ళను. ఈ పంచాయతీ పేరు మీద ఊరు గ్రామం పెద్ద అని ఏ విధంగా అక్కడ ఉన్న తక్కువ కులానికి సంబంధించిన వాళ్ళపైన అధికారము అరాచకం చూపెడతారో ఈ Chattisgarh లో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇక్కడ ఆ కుటుంబాన్ని గ్రామం నుండి వెలివేసి అడవిలో పాపము రాత్రంతా ఉండడానికి వీళ్ళు ఫోర్స్ చేశారు. ఆ ఊర్లో వీళ్ళ ఇంట్లో నీళ్లు బంద్ అయిపోయింది. ఆ ఊర్లో వీళ్ళకి ఏ విధమైన ఆహారం లేదు. ఏమైనా కొనాలంటే వేరే ఊర్లోకి వెళ్ళి కొనాలి, కానీ ఆ ఊర్లో మాత్రం లేదంట. పైగా పైగా పాపం వాళ్ళు రాత్రిపూట అన్నం వండుకున్న అన్నం కూడా తిననీయకుండా వాళ్ళను వెలకొట్టేశారండి. చూశారా ఎంత దారుణమో. క్రైస్తవులు అంటే ఒక చిన్న చూపు. ఈరోజు ఆదివాసుల మధ్యలో అసలు ఆదివాసికి ఎలాంటి కులం ఉండదు, ఎలాంటి మతం ఉండదు. వాళ్ళు కేవలము ప్రకృతిని పూజించేవాళ్ళు. అలాంటి వాళ్ళ మధ్యలో కూడా ఈరోజు మీరు పలానా ధర్మానికి సంబంధించిన వాళ్ళని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి క్రిస్టియన్స్కి అగేన్స్ట్గా చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది కేవలము ఫస్ట్ ఎపిసోడ్ మాత్రమే. రాబోయే రోజుల్లో మీకు ఇంకా Chattisgarh లో జరిగిన సంఘటనలన్నీ, Chattisgarh లో జరిగిన అరాచకాలన్నీ నేను మీకు చూపెట్టబోతున్నాను. ఒకవేళ నిజంగా మీకు ఈ సిరీస్ నచ్చినట్లయితే మీరు మోర్ అని టైప్ చేయండి. నేను మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో తీసుకురాబోతున్నాను. God bless you all. Have a great day.